మా జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, బ్లాక్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీ అందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. ఏ గ్రామం పోయినా తల్లి సోనియమ్మ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. తెలంగాణ ఇచ్చిన తల్లికి ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ కోటేస్తాం. మొన్ననే గడీల పాలన బద్దలు కొట్టి ప్రజాపాలన తెచ్చినాం. ఇప్పుడు త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కోటేస్తామని చెప్పి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ పది సంవత్సరంలో మోడీ ఎన్నో ఉచిత హామీలు ఇచ్చి భారతదేశ ప్రజలను, ముఖ్యంగా రైతులను, యువకులను అన్ని విధాలుగా నిట్టెట్ట ముంచి మళ్ళొక్కసారి అసత్య ప్రచారాలతోటి మతం పేరు మీద, కులం పేరు మీద మళ్ళొక్కసారి అధికారం రావాలని చూస్తున్నాడు. భారతదేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు మోడీ పరిపాలన పూర్తిగా పది సంవత్సరాలు చూసిర్రు. ఇప్పుడు మోడీ గారు కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేసి కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేసినటువంటి మోడీ గారు రేపు దేశంలో పూర్తిగా రిజర్వేషన్లు ఎత్తేయాలని చెప్పి నాలుగు వందల సీట్లు అడుగుతున్నాడు. మరి పది సంవత్సరాలు గ్రామంలో కూడా బీజేపీకి కనీసం బూత్ స్థాయి కానీ గ్రామ శాఖ శాఖలు కూడా లేవు. కాబట్టి ఇక్కడ భువనగిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి వేరే పార్టీ లేదు. మా అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మూడు లక్షల పైచలకు మెజార్టీతో గెలవబోతున్నాడు. ఏ గ్రామం పైన కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. తమ్ తల్లి సోనియమ్మ రుణం తీసుకునే అవకాశం వచ్చింది, మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే అవకాశం వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరు మేము చేకూర్చుకేస్తామని చెప్పి చెప్తున్నారు. స్థానిక